Praise lord. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీరు ఆధ్యాత్మికంగా మరి దేవుని వాక్యము ద్వారా బలపరచబడుతున్నారని, దేవునికి మరింత దగ్గరగా మరి జీవిస్తున్నారని నమ్ముతూ దేవుని కనపరుస్తున్నాను. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కనుక మనం చూసినట్లయితే నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనములో భక్తుడు ఇలాగు రాసి ఉన్నాడు: నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నానని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. పిల్లారా, మనం గమనించినట్లయితే మానవుని యొక్క హృదయము మరి అది ఘోరమైనదని, మోసకరమైనదని యిర్మీయా గ్రంథకర్త రాస్తుంటాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ దేవుని బిడ్డలుగా మనం చేయబడిన తర్వాత మన హృదయంలో మరి ఇంకా మనము అనేకమైన ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాలు గమనించినట్లయితే మరి దురాలోచనలను ఆలోచిస్తారని హృదయంలో, మరి కపటమైన మనస్సు కొంతమంది కలిగి ఉంటారని, ఇలా రకరకాలుగా దేవుని వాక్యంలో దేవుడు హృదయం యొక్క స్థితి గురించి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ చూసినట్లయితే భక్తుడు దేవుని ఎదుట పాపము చేయకుండా ఉండాలి అంటే మన యొక్క హృదయములలో దేవుని బిడ్డలుగా చేయబడిన మన హృదయాలలో, దేవుని సన్నిధికి వెళుతున్న మన హృదయాలలో, దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తున్న మన హృదయాలలో దేవుని వాక్యమును భద్రము చేసుకోవాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యము వింటున్న నీ జీవితంలో ఈ సమయంలో నీ హృదయంలో ఏమున్నది? కొంతమంది దేవుడికి అసహ్యమైన వాటిని హృదయంలో జాగ్రత్తగా దాచుకుంటారు. మరికొంతమంది దేవుడు అసహించుకునే వాటిని ప్రేమిస్తూ ఉంటారు. మరికొంతమంది మాత్రము దేవుని ఎడల భయభక్తులు కలిగి హృదయంలో దేవుణ్ణి స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, దేవుని వాక్యమునకు భయపడేవారిగా, దేవుని వాక్యమును జాగ్రత్తగా భద్రపరుచుకునేవారిగా వారి హృదయాల్లో కనబడుతూ ఉంటారు. నీ జీవితంలో నీవు దేవుని యొక్క దీవెన చూడాలన్నా, దేవుని చేత ఆశీర్వదించబడాలన్నా, ఉన్నతమైన స్థితికి నీవు నేను మనం ఎదగాలి అంటే మన జీవితంలో దేవుని వాక్యమును మన హృదయంలో ఉంచుకునేవారిగా, దేవుని వాక్యమునకు మనము అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చేవారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే ఆయన తన వాక్యంలో సమూయేలు గ్రంథంలో రాస్తాడు, నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తానని చెప్పి. కాబట్టి వ్యర్థమైన వాటిని మన హృదయంలో నుండి తొలగించుకొని దేవుని వాక్యమును మన హృదయంలో భద్రపరుచుకొని ఆ వాక్యమును ధ్యానించేవారిగా, దేవుని ఎదుట నిర్దోషమైన నడకను మనం కలిగి ఉండేవారముగా, దేవుని ఎదుట నిందారహితులుగా మనం ఉండేవారిగా, దేవుని వాక్యం అనే ఉదక స్నానాన్ని మనము చేస్తున్నప్పుడు లోకములో ఏ మలినం కూడా మనకు అంటకుండా, హృదయములో ఏ వ్యర్థమైనది కూడా మన జీవితంలో పనిచేయకుండా దేవుని వాక్యము ద్వారా మనల్ని మనం భద్ర భద్రపరచుకోగలుగుతాం ప్రియమైన దేవుని. కాబట్టి వాక్యం వింటున్న నీ జీవితంలో నీ హృదయంలో దేవుని వాక్యానికి చోటివ్వు. ఎందుకంటే మన హృదయంలో నుండి జీవజల దారాలు బయటకు వస్తాయని చెప్పి సామెతల గ్రంథకర్తలో దేవుడు రావిస్తాడు. కాబట్టి అటు మోసకరమైన హృదయం నుండి విడుదల పొంది దేవుని వాక్యమునకు నిలయముగా ఉండే హృదయాలుగా మన హృదయాలు మార్చబడును గాక. గాడ్ బ్లెస్ you. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ వాక్యమును వింటున్న బిడ్డల జీవితంలో నీ వాక్యమునకు ప్రథమ స్థానం ఇచ్చేవారిగా, వారి హృదయాలలో నీ వాక్యమును భద్రము చేసుకునేవారిగా, నీ ఎదురు నిందారహితులుగా, నీ ఎదురు నిర్దోషులుగా, నీ చేత ఆశీర్వదించబడే బిడ్డలుగా ఉండటానికి ప్రతి ఒక్కరికి మీ సహాయం చేయమని సమస్త మహిమను మీకు ఆపాదిస్తూ యేసు నామమున ప్రార్థించి పొందుకునే నాము తండ్రి, ఆమేన్. ఈ వాక్యం వింటున్న మీరు మరి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.